ఈరోజు వైఎస్ఆర్ రాయచోటిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశాము. దగ్గర దగ్గర 5 కోట్ల మందికి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వెన్నుపోటు పొడిచారు అనే విషయంగా ఈ బుక్ కూడా ప్రచురణ జరిగింది. ఇది వచ్చిన భావి తరాలకు కూడా, ఈరోజు మనకే కాదు భావి తరాలకు కూడా ఏ రకంగా నాయకులు ప్రజలను మోసం చేయొద్దు అనేది క్లియర్గా దీంట్లో రాసి ఉంది. ప్రజలు కూడా దీన్ని 100% గుర్తుపెట్టుకుంటారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక సంవత్సరం వరకు వాళ్ళ పరిపాలన చేశారు. దీంట్లో వచ్చిందను వాళ్ళ రిజల్ట్ ఏమంటే, ఇప్పుడు మామూలుగా ఒక ఎగ్జామ్ చదివిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాం. ఇది వచ్చింది టోటల్ అటర్ ఫ్లాప్ అయింది. అన్ని రకాలుగా కూడా అటర్ ఫ్లాప్ అయింది. మొన్న రీసెంట్లీ కేకే సర్వే కూడా చేశారు. కేకే సర్వే కూడా చేసింటే కూడా ఖచ్చితంగా ఈ రోజు ఎలక్షన్ పెడితే కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోతారు అనే టైప్లో దగ్గర దగ్గర 40 సీట్లు అనేది ఆయన తక్కువగా అంచనా వేసినారు. కానీ మా లెక్క ప్రకారం వచ్చి 140 సీట్లు ఖచ్చితంగా ఆయన ఓడిపోయే ప్రమాదం. ఆయనకి అది గుర్తు రావడం లేదు. టోటల్లీ ప్రజలంతా నెగిటివ్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక సంవత్సరంలో ఏమేమి ఘనకార్యాలు చేసినారంటే, ఫస్ట్ చేసినది రెడ్ బుక్ను ముందు పెట్టుకున్నారు. ఒక రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చేసి ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా కేసులు పెట్టేసి రకరకాలుగా చిత్రహింసలు పెట్టి వైఎస్ఆర్ వాళ్ళను మనము గ్రౌండ్ లెవెల్ నుండి తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు పెట్టేసి వాళ్ళకి బాధలు పెట్టినారు. విలేజెస్లో కూడా డిస్ప్యూట్స్ తీసుకుని వచ్చేసినారు, కుటుంబాల్లో కూడా డిస్ప్యూట్స్ తీసుకుని వచ్చేసారు. దానికి ఫలితంగా ఈరోజు ఏమైంది, ప్రజల్లో కూడా బాగా సొసైటీ చీలిపోయింది. ఈ రకంగా వాళ్ళు చేశారు. అదేవిధంగా వచ్చిందో నెక్స్ట్ వచ్చింది ముస్లిమ్స్ చాలా వరకు చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు చెప్తున్నా. ముస్లిమ్స్ చాలా వరకు ఈయన వచ్చిందో చాలా పెద్ద ఇండస్ట్రీ, ముస్లిమ్స్ ఖచ్చితంగా సహాయం చేస్తాడు, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కు మాకు తోడు ఉంటాడు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముస్లిమ్సే కాదు టోటల్ యావత్ భారతదేశ ముస్లిమ్స్ కూడా ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఏదో ఆయన కూడా గ్యారంటీ ఇచ్చినాడు, నేను మీకు మేలు చేస్తాను అని. కానీ తీరా ఏమైంది, తీరా వక్ఫ్ బోర్డు బిల్ వచ్చినప్పుడు దానికి మద్దతు పలికి మొత్తం ముస్లిం సమాజాన్ని కూడా ఆయన మోసం చేశాడు. ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు. అదేవిధంగా ఎక్కడ చూసినా రేట్స్ పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయినాయి, ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ రేట్లు పెరిగిపోయినాయి, ఎరువుల రేట్లు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా ప్రజలు బాధలు ఉన్నారు. రొటేషన్స్ అనేది పబ్లిక్లో లేదు, ప్రజలకు వ్యాపారాలు దెబ్బతిన్నాయి, జిఎస్టీ లెవెల్స్ కిందికి పడిపోయినాయి. అన్ని రకాలుగా కూడా ఈ మన వీళ్ళ బిజినెస్ లాబీని కూడా టోటల్ మట్టే ఇది భూస్థాపితం చేసే ప్రయత్నాలు చేసినాడు, మొత్తం అవుట్ అయిపోయినాడు. అదేవిధంగా అది కాకుండా ప్రజల నెత్తి మీద అధిక భారం వేసే ఉద్దేశంతో హౌస్ ట్యాక్స్లు పెంచేసినారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసినారు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ కూడా పెంచేదానికి మున్సిపాలిటీస్లో కూడా ప్రణాళిక సిద్ధం చేసేసి పెంచడం చేసినారు. కరెంట్ ఛార్జీలు పెంచేసినారు. కరెంటు బిల్లును తాకినామంటే కరెంట్ షాక్ కొట్టేటట్టు పెట్టినారు సైలెంట్గా. అది కూడా.